జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే స్పందన కార్యక్రమంలో బాధితులు పాల్గొని తమ సమస్యలపై వినతి పత్రాలు సమర్పించారు. తమ గ్రామంలో అక్రమ గుడి నిర్మాణాన్ని నిలిపివేయాలని ఉప్పలపాడు గ్రామస్తులు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. గుడి నిర్మాణం పేరుతో తమ గ్రామాన్ని ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. రొంపిచర్ల మండలం అన్నారంకు చెందిన అంధుడైన కుందేటి పూర్ణచంద్రరావు బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో భాగంగా స్కూల్ వాచ్మెన్ పోస్టు కోసం దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. తప్పుడు సర్టిఫికెట్ల ద్వారా ఇతరులకు పోస్టులను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
అది రెండు వేల ఇరవై రెండులో బ్లాక్ లాగ్ పోస్టులకి అప్లై చేసి ఉన్నా నైట్ వాచ్మెన్కి. దాన్ని వన్ is to three తీశారు. దాన్ని DO ద్వారా వెరిఫికేషన్ చేయమన్న, school level verification school verification చేయమని నేను నవంబర్ ఇరవయో తారీఖు అర్జీ ఇచ్చి ఉన్నాను. కానీ ఇంతవరకు ఏం రెస్పాన్స్ ఏం లేదు. అది
ఇప్పుడైనా ఇక్కడ కంప్లైంట్ అయ్యేటప్పుడైనా ఇంతకుముందే
ఇంతకుముందు ఇచ్చాను, నవంబర్ ఇరవయో తారీఖు ఇచ్చి ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు మూడు నెలలు అవుతుంది కదా, అందుకని మళ్ళీ ఇన్ఫర్మేషన్ కోసం వచ్చా, ఇద్దామని ఒక అర్జీ.
ఇప్పటివరకు ఏం చెప్
అక్కడ గుడి అనేది వద్దండి. ఆ గుడి కడితే మేము వలస వెళ్ళిపోవాల్సిందేనండి. ఆడ ఉండటానికి ఏమి ఉండదు, దేవర అనేది ఉండేదండి. పక్కన ఏరియా సాట అట్టా జరిగినాయి. మా భయం అనేది అది ఏర్పడుతుంది.
మిమ్మల్ని ఏమైనా ఖాళీ చేయమని చెప్తారా?
ఖాళీ చేయమంటున్నారండి. ఇస్తారా మీరు కూడా, వీళ్ళది ఉంది, మీరు ఎంత కాబట్టి ఇస్తారా, మేము కొంటాం, వెళ్ళిపోండి, తర్వాత అసలు ఎందుకు పనికిరావు అనేది బెదిరిస్తున్నారండి. అంతకుముందు అక్కడ కా
అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటి?
వాళ్ళు కట్టాలని, మా మీద పందెంగా కట్టాలని, అక్కడ మా స్థలాలలో ఆక్రమించుకోవాలని, మా స్థలాలు మొత్తం ఆక్రమించుకోవాలని తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారండి.
అంటే ఖాళీ చేయించాలనే మీ స్థలాలన్నీ. ఓకే.
అందరిని అడుగుతున్నారు. మేము ఆ పిల్లలు కానీ అంతా ఎప్పటికప్పుడు కూలి చేసుకొని బతికే వాళ్ళమని, చిన్న చిన్న కుటుంబాలు.